హరహర మహాదేవ్. నేను సనాతన ధర్మాన్ని కాపాడడానికే వచ్చాను. నేను ఒక్కడనే వచ్చాను. నేను ఒక పెద్ద అఘోరి మాతని, ముద్దు బిడ్డని, ఆ బిడ్డని, ఈ బిడ్డని అని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో వచ్చి హల్చల్ సృష్టించిన అఘోరి మాతకి నా సైడ్ నుంచి అతిపెద్ద నమస్కారాలండి. అఘోరి గారు ఎట్లుండారు? బాగున్నారా? బాగానే ఉంటారు. మూతికి లిప్స్టిక్, ఆహాహాహాహా. ఫస్ట్ వెళ్ళాము, సెకండ్ వెళ్ళాము, ఎట్లా ఎట్లా జరుగుతుంది కాపురం? సవ్యంగా జరుగుతుందా? లేకపోతే ఏమన్నా మళ్ళీ ఒడిదొడుగులు వస్తున్నాయా? అయిపోయా. దీంతో నీ చాప్టర్ క్లోజ్. మామూలుగా ఉండదు నీకు. ఇట్లా పిసికి పిండి వేసి ప్రాణం తీస్తారు నీకు. ఏందమ్మా, సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చావా నువ్వు? ఏ పక్క నుంచి కాపాడుతున్నావు నువ్వు సనాతన ధర్మాన్ని? ఆల్రెడీ ఒక వీడియో చేశాను నేను నా లాస్ట్ యూట్యూబ్ ఛానల్లో. ఇప్పుడు అసలు ఈ ఈ ఛానల్లోకి నీ గురించి అసలు నాకు చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు. నా ఒపీనియన్ ఏంటంటే అఘోరితో పోల్చడం కూడా నిన్ను అసలు అది కరెక్ట్ కాదు నాకు తెలిసి. ఒకటి, అఘోరి మాతలు ఎట్లుంటారంటే, మాతలు కానీ అఘోరాలు కానీ అఘోరీలు కానీ వాళ్ళకి సోషల్ మీడియాలో కనిపించడం ఇష్టం ఉండదు, నెంబర్ వన్. వాళ్ళకి నీలాగా లిప్స్టిక్లు, పౌడర్లు, అవి ఇవి సిగరెట్లు, బీడీలు, సారాయిలు తాగే అలవాటు కూడా ఉండదు. వాళ్ళకి బయట ప్రపంచం అంటే ఏంటో కూడా తెలియదు. ఒకానొక తులసి మొక్కలో, తులసి వనంలో ఒక గంజాయి మొక్క పెరిగినట్టుగా నువ్వు బయటికి వచ్చావు. బయటికి వచ్చి ఏం ఉద్ధరించావు నువ్వు? ఏమన్నా ఇది నేను ఫలానా చేశాను, నా వల్ల లోకానికి ఇట్లా జరిగింది, నా వల్ల ఆంధ్రప్రదేశ్ బాగుపడింది, నా త నా పరంగా తెలంగాణ, ఏపీ మస్తుగా బాగు జరిగింది అనేది ఒక్క పాయింట్ అన్న ఉందా? నువ్వు వచ్చినప్పటి నుంచి ట్రోల్స్. ఏం పీకనీకి వచ్చినావు నువ్వు బయటికి? నీ చరిత్ర చెప్పాలంటే ఇట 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 బుక్కు, ఇట ఉన్న బుక్ ఇట క్లోజ్, ఇట క్లోజ్ ఉన్న బుక్ ఇట్లా ఓపెన్ చేస్తే అందులో నీ గురించి సగానికి సగం పేజీలు కాదు కదా, హండ్రెడ్ పేజీలలో ninety nine percent nine zero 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 point కూడా నువ్వు అఘోరి అన్నట్టు ఎక్కడ కూడా ప్రూఫ్స్ లేవో. కట్ చేస్తే ఫస్ట్ నిన్ను నిన్నుతోని నిన్ను కూడా చెప్పుతోనే కొట్టాల. మీ అమ్మ నాన్న ఉన్నారు చూడు, మీ అమ్మ నాన్న చేసిన పెద్ద తప్పు ఏంటంటే నిన్ను కనడం.
ఓ నిన్ను కనడం ఎంత పెద్ద తప్పు చేసినారంటే ఒక చీడ పురుగుని దేశం మీదకి వదిలినారు వాళ్ళు. నన్ను తప్పుగా అనుకున్న బాధలే. ఈ వీడియో లాగ్ అవుతుంది ఖచ్చితంగా, ఖచ్చితంగా లాగ్ అవుతుంది. లాస్ట్ వరకు చూడండి ఈ వీడియోని, లాస్ట్ వరకు చూడండి. ఏదైతే అది కానీ. ఏం చేసినావు మొన్న వచ్చి? లాస్ట్ ఒకసారి నీ ఫోటో చూసుకో ఎట్లుండవు. ఆరు సంవత్సరాల కిందట నీ ఫోటో చూసుకుంటే బా ఏం కలర్ అది, గడ్డానికి ఒక కలరు, హెయిర్కి ఒక కలరు, మస్తుగా ఉండవులే, బాగానే ఉండవు, మామూలుగా లేవు. ఆహా ఆహా బాగానే ఉండవు. కానీ నీకు అక్కడ తినడానికి తిండి కూడా లేకపాయా. అందుకని ఈ అఘోరి అవతారాన్ని ఎత్తినావు. ఈ అఘోరి అవతారాన్ని ఎత్తినావా? ఎత్తిన తర్వాత ఐఫోన్లు దొంగతనం, శాంసంగ్ గెలాక్సీలు దొంగతనం, ప్రతి ఒక్కడి దొంగతనం చేసినావు. పొట్టకూటి కోసము కోటి విద్యలు అంటారు కదా, అదే ఇప్పుడు నువ్వు చేస్తున్నది. ఎమ్మెల్యేలు మా అఘోరి మాత తల్లి తల్లి నేను ఎమ్మెల్యేలు అనేటట్టు చూడు తల్లి, రాజకీయ నాయకులు ఇట్లా ఇట్లా ధనాన్ని తీసుకొని వచ్చి ఇట్లా ఇట్లా కుంభరిస్తే నువ్వు ఫ్లాట్లు, ఐఫోన్లు, కార్లు, ఏంటి నీ కారుకి ప్రతిరోజు పెట్రోల్ పదివేల పెట్రోల్ కావాలా? నీకు ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? నీకు ఆ డబ్బులు సమర్పించేవాడు ఎవడు అనేది నా క్వశ్చను. ఇంతకీ ఒక్కసారి మీ ఇంట్లో అమ్మ నాన్న చూసినావా నువ్వు? ఎట్లున్నారో వాళ్ళు? నువ్వు సనాతన ధర్మాన్ని అడ్డం పెట్టుకొని ఎన్నెన్నో నువ్వు చెడ్డ పనులు చేస్తున్నావు. నీకు ముఖ్యంగా చెప్పాలంటే అమ్మాయిల పిచ్చి దండిగా. ఆ అమ్మాయిల్ని ట్రాప్లోకి దింపుకున్నావు. ఆరు సంవత్సరాల కిందట అండి, ఒక ఆరు సంవత్సరాల కింద నేను చూశాను, కొన్ని యూట్యూబ్ వీడియోలలో నేను చూశాను, చెప్తున్నాను ఇప్పుడు. ఆరు సంవత్సరాల కింద ఈ శ్రీనివాస్ అలియాస్ అఘోరి నా కొడుకు ఏం చేసిండంటే, తినడానికి కూడా తిండి లేదు వాడికి, పొట్టకూటి కోసం ఈ కోటి విద్యలు అంటారు కదా, అదే ఇప్పుడు వాడు చేస్తున్నది. అప్పుడే వాడిని అనగదొక్కి నార తీసింటే అనగదొక్కినారు కూడా. అమ్మాయిల విషయాల విషయాలలో రసికుడు అన్నమాట మనోడు అఘోరి. అట్లాంటి నా కొడుకు అమ్మాయిల విషయంలో బాగా రసికుడుగా ప్రవర్తించడం వల్ల సావదంగి చెవులు మూసినారు అక్కడి జనాలు. ఎట్లా అంటే అమ్మాయిల పట్ల మిస్బిహేవ్ చేయడం వల్ల ఒక పెద్ద రాడ్డుతో బాగా నిప్పులో కాల్చి అంగం మీద అచ్చనం గుద్దినాడిట. అంగం మీద ఇట్లా అచ్చం గుద్దడం వల్ల ఆ అంగాన్ని ఇట్లా కట్ చేసి, నాకు అంగం లేదు కదా, నేను ఇంకా ఏం చేసి బతకాలా, కొన్ని కొన్ని రోజులు ట్రైన్లలో ఇట్లా ఇట్లా తిరిగినాడు కూడా, ట్రైన్లలో కూడా ఇట్లా తిరిగినాడు. కానీ వచ్చేది కాదు. వాడి ఫేస్ చూస్తే వాంతికి కూడా రాదు. వాళ్ళు ఏమి ఇస్తారు ఇంకా? తిరిగినాడు. తిరిగిన తర్వాత ఇంకా ఇట్ట కాదు, నేను నేను ఎట్టనైనా సరే ఫేమ్ అవ్వాలా అని చెప్పేసి అఘోరి వేషం వేసినాడు. మళ్ళా కట్ చేస్తే మళ్ళా బ్యాగ్ వెళ్తే వాడు అన్ని ఫ్యాన్సీ నెంబర్లే అన్నమాట వాడేది. మామూలు ఫ్యాన్సీ నెంబర్లు కాదు, ఒక రాజకీయ నాయకులు వాడతారు చూడండి ఫ్యాన్సీ నెంబర్లు, అవేనండి వాడేది మనోడు. అవే. మనోడికి సిగరెట్లు తాగడం తెలీదు, బీడీలు తాగడం తెలీదు, బీర్లు తాగడం తెలీదు, సారా తాగడం తెలీదు, ఎగ్ పఫ్ తినడం తెలీదు, చికెన్ పఫ్ తినడం తెలీదు, బిర్యానీ తినడం తెలీదు, ఇవేం తెలీదు మనోడికి. అవును, ఎవరైనా కానీ అఘోరీలు ఇన్ని చెడ్డ అలవాట్లు పెట్టుకొని అఘోరి అని చెప్పుకోవడానికి చెప్పు తీసుకొని కొట్టాల శ్రీనివాస్ గారిని. మామూలుగా కూడా కొట్టకూడదు, చేత్తో కూడా కొట్టకూడదు. చేత్తో కొడితే మన చేతిలో నొప్పి అన్నమాట. చెప్పు తీసుకొని వాంచి పడేయాల నిజంగా. ఇంకొకటి వచ్చేసి ఈ నా కొడుకు వచ్చిన తర్వాత ఒక దర్గా దగ్గరికి పోయినాడు. నేను కూల్చుతా, నేను నా సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి వచ్చినాను, నేను నరుకుతా, నేను సీల్చుతా, నేను పొడుస్తా, నేను బొక్కలకు దూరుతా అని చెప్పేసి నా కొడుకు ఏం చేసినాడు, దర్గా దగ్గరికి పోయినాడు. దర్గా దగ్గర వీ వీడు ఆల్రెడీ మ్యాటర్ తెలిసిపోయి ఉంటాడు. తెలిసిపోయి వీడు వీళ్ళు నన్ను ఖచ్చితంగా ఆరు సంవత్సరాల కిందట వాళ్ళ అమ్మాయిల విషయంలో అంగాన్ని మాత్రమే కోసినారు, వీళ్ళు మాత్రం ఖచ్చితంగా నిలువున నన్ను ఇట్లా అడ్డంగా సీల్చుతారని చెప్పేసి మళ్ళీ అక్కడి నుంచి పారిపోయి వెనక్కి వచ్చినాడు ఈ డకోటా నా కొడుకుడు. పారిపోయి వచ్చినాడా? వచ్చిన తర్వాత జనవరి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్ రోజే రాధే అనే అమ్మాయిని పెళ్ళి చేసుకున్నాడు, తాళిబొట్టు కట్టినాడు. ఆ పాప ఏందో ఆమె ఆ ఆ సిస్టర్ ఏంటో ఈడి దగ్గరకు వచ్చి తల్లి దేవత నన్ను కాపాడు, నా సమస్య ఇది అని చెప్పుకోవడానికి ఆమె వస్తే ఈయన కొడుకు ఏం చేసిండు, కార్లో కూర్చొని పోయి కూర్చోబెట్టుకొని పోయి తాళి కట్టేసిండు బలవంతంగా. నేను నీతో తాళి కట్టినట్టు, నేను నీతో సంసారం చేసినట్టు, నేను నీతో కలిసిమెలిసి ఉన్నట్టు, నేను నీతో సహజనం సహజీవనం చేస్తున్నట్టు నువ్వు ఎక్కడైనా కానీ బయట రివీల్ చేసినావా నిన్ను సంపుతా అని చెప్పి ఆమెను భయపడిచ్చినాడు. భయపడిచ్చిన తర్వాత అది అక్కడికి కట్ చేస్తే ఈ అఘోరి తల్లి ఏం చేసిందన్న, అదే అలియాస్ ప్రతివ్రత దేవత ఈ అఘోరి మళ్ళా వర్షిణి ఇంటి కట్ చేసినాను అక్కడికి. కట్ చేసిన తర్వాత వర్షిణి ఇంటికి పోయింది. ఆమె దరిద్రం, ఆమె బీటెక్ చదువుతుంది కూడా వేస్టే.
ఇంకొకటి వచ్చేసి పోయింది పోయిన తర్వాత ఈమె వర్షిణి యొక్క తల్లి ఆమెను సేవ చేయడానికి నేను ముందుకు వస్తాను, నేను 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 మిమ్మల్ని సేవ చేసుకుంటాను అని చెప్తే ఈ అఘోరి డకోటా నా కొడుకు ఏం చేస్తాడు, ఏం చెప్పినాడు? నాకు నువ్వు వద్దు, నాకు నీ కూతురే కావాలా, నాకు నువ్వు వద్దే వద్దు, నాకు నీ కూతురే సేవ చేయాలా అని చెప్పేసి ఆమెని మరుగుమందు పెట్టినాడు. ఎవరు లేని సమయంలో ఆమెని పూజలో కూర్చోబెట్టి విరూపాక్షలో చేస్తారు చూడ, విరూపాక్షలో ఇట్లా చేస్తారు చూడండి, అట్లా కూర్చోబెట్టి ఓం భీం భట్ భట్ హ హ హ అని చెప్పి ఏం చేసినాడంటే మరుగుమందు పెట్టి ఆమెని వీడి సైడ్కి మర్చుకున్నాడు. మనకి సోషల్ మీడియాలో తెలిసే ఇద్దరు, దాని తర్వాత ఇంకెంతమంది ఉన్నారో, బ్యాక్ సైడ్ ఇంకెంతమంది ఉన్నారో, వాడి వాడు ఇంకెంతమందిని ట్రాప్ చేసినాడో, ఆ బాధితులందరూ ఒక్కసారిగా వీడి మీద పడి ఆ బొక్కల్ని ఇరగ్గొట్టి కండల్ని పీకి సీల్చుతా ఉంటే మామూలుగా ఉండదు. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్క దేవుళ్ళని వాడు తిట్టినాడు. నేను సో నేను నేను చెప్పేది ఏంటంటే ముస్లింలని తిట్టినాడు, క్రిస్టియన్స్ని తిట్టినాడు. నువ్వు తిట్టి ఏం సాధించినావు? ఏంది ముస్లిమ్స్ని బట్టలు ఊడదీసి కొడతావా? క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఈ ఊర్లో ఉండకూడదా? ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదా? ఇండియాలో ఉండకూడదా? ఇండియాని నువ్వు సంపాదించినావా బే? ఎక్కడి నుంచి సంపాదించినావు బే నువ్వు ఇండియాని? ఇప్పుడు గుడ్డలు కూడా తీసి కొట్టే పరిస్థితి నీకొచ్చిందో వాళ్ళకు వచ్చిందో ఒకసారి ఆలోచించు. మాట్లాడే మాట ఖచ్చితంగా జాగ్రత్తగా ఆలోచించి పది రకాలుగా ఆలోచించి మాట్లాడితే ఊరు బాగుంటుంది, నోరు బాగుంటుంది, నువ్వు బాగుంటావు. ఇప్పుడు ఎవరి దుస్థితి ఎంతవరకు వచ్చింది నీకు? ఇప్పుడు నువ్వు అరెస్ట్ అయ్యే సిచ్యువేషన్లో ఉండవు, అరెస్ట్ అయ్యే పొజిషన్లో ఉండవు, ఖచ్చితంగా అరెస్ట్ అవుతావు. ఎందుకంటే నువ్వు నిన్ను కానీ ఇట్లనే వదిలేసినావు అనుకో, ఖచ్చితంగా నువ్వు ఇండియాని నాశనం చేస్తావు. అది అందరికీ అర్థమైపోయింది. వర్షిణి వాళ్ళ అమ్మ, అయినా ఆ అమ్మాయికి అసలు మైండ్ ఉందో లేదో, దొబ్బిందో, ఏదో ఏం చేసిందో నాకైతే అర్థం కాలేదు. ఇంకొకటి వచ్చేసి మెయిన్ ఇది చెప్తున్నాను, ఇప్పుడు అంగాన్ని వాళ్ళు అట్లా చేసినారని చెప్పేసి తీసేసావు, పైన బాల్స్ ఎందుకు పెట్టుకున్నావు నాకు అర్థం కాలా. అంటే ఇక్కడ శ్రీకి మన ఆంధ్రప్రదేశ్లో ఎవ్వరు ఇయ్యరు శ్రీకి గౌరవం, అట్లాంటి శ్రీ పరువు తీసినావు నువ్వు ఆ బాల్స్ పెట్టుకొని. చీరకి శ్రీకి ఒక పెద్ద మచ్చ తీసుకొని వచ్చినావు నువ్వు. అయినా ఎందుకు చేస్తున్నావు ఈ పనులు నాకు అర్థం కాలే. ఎల్జిబిటి కమ్యూనిటీలో ఉన్న అన్ని హావభావాలు నీలో ఉన్నాయి. ఎల్ అంటే లెస్బియన్, జీ అంటే గే, బి అంటే బైసెక్షువల్, టీ అంటే ట్రాన్స్జెండర్. ఇవి నాలుగు కమ్యూనిటీలకి ఒక కమ్యూనిటీ ఉంటుంది క్యూ అనేది. ఈ నాలుగు అన్ని కమ్యూనిటీలలో కలిసి హావభావాలు నీలో చూశాను నేను.
అసలు ఏం చేస్తున్నావు నువ్వు, నాకు అర్థం కాలే. అమ్మాయిలల్లా నువ్వు ట్రాప్లో పెట్టేసి నరకయాతన పెడుతున్నావు నువ్వు. నరకయాతన ప్రతి ఒక్క ఫ్యామిలీని నరకయాతన పెడుతున్నావు, ఖచ్చితంగా పెడుతున్నావు. కొన్ని కొన్ని సందర్భాలలో నిన్ను కుక్కను కొట్టినట్టు కొట్టినారు, అది కూడా గుర్తులేదు. నువ్వు మారవు, నువ్వు మనిషి అయితే కాదు, నువ్వు మారవు. నువ్వేం చెప్పి అమ్మాయిల్ని ట్రాప్లోకి దింపుకుంటున్నావో బాబా బాబా బాబా. ఏందది ఆ వాయిస్ రికార్డ్ నేను కూడా విన్నాను. రాధమ్మా నేను ఉండలేకపోతున్నానమ్మా, నాకు హార్ట్లో పెయిన్ వస్తుంది, నేను ఉండలేకపోతున్నాను రాధే. రాధమ్మ కూడా కాదు, రాధే రాధే, నాకు హార్ట్లో పెయిన్ వస్తుంది రాధే, నేను ఉండలేకపోతున్నా Radhe, I miss you, I love you, I hug you, I kiss you. I అట్లాంటి చెత్త చెత్త మాటల్లా నీకు సరిగ్గా చాటింగ్ చేయడం కూడా రాదు. నువ్వు పెట్టిన వాయిస్ రికార్డులు వాట్సాప్లో నువ్వు ఎవరికైతే పెట్టింటావో ఆమె ప్రూఫ్స్ సహా కోర్టులో సబ్మిట్ చేసింది. అది లీక్ అయ్యి బయటికి వచ్చింది. అదన్నమాట నీ చరిత్ర. అబ్బా, కార్లో వర్షిణి ప్లస్ ఈ శ్రీనివాస్ గారు కూర్చొని వీడు మాత్రము మేము పెళ్ళి చేసుకున్నాము, ఏదో వరల్డ్ కప్ సాధించినట్టు మేము పెళ్ళి చేసుకున్నాము అని చెప్పంగానే ఈ వర్షిణి సనాతన ధర్మం సనాతన ధర్మం పక్కన నుంచి వర్షిణి. ఎందుకంటే వీళ్ళు చేసే చెత్త పనులకి ముందర సనాతన ధర్మం అనే వర్డ్ యూజ్ చేయాలన్నమాట. అదే సనాతన ధర్మం ఏంటి? సనాతన ధర్మం తెలియనప్పుడు అప్ అండ్ డౌన్ క్లోజ్ చేసుకొని ఉండాల. సరే చెప్తా, ఖచ్చితంగా చెప్తా, ప్రతి ఒక్క పాయింట్ దీంట్లో నేను రైట్ చేస్తా. కారు మాత్రం మస్తు ఉంటుంది, ఒక పది పదహైదు పుర్రెలు, కారు బయట మొత్తం డెకరేషన్, ఆ బొమ్మలు, అఘోరి బొమ్మలు, అవి ఇవి ఇవి అల్లా బాబా మామూలుగా ఉండదు అన్నమాట కారు మాత్రము. కానీ లోపల చూస్తే ఇంత పెద్ద బాక్సులలో సిగరెట్లు, సారాయి బాటిళ్ళు, బీర్ బాటిళ్ళు, బిర్యానీ పొట్లాలు. అది నీ చరిత్ర. నువ్వు ఏం ఎవరిని ఉద్ధరించడా? అరే కామ పిశాచి నా కొడక, కామం ఉంటే నీకు ఆల్రెడీ నువ్వు ఎల్జీబీటీ కాదు, నువ్వు మొగనివే. కానీ నువ్వు ఆ చెడ్డ పని చేయడం వల్ల, నువ్వు ఆ పని చేయడం వల్ల ఇట్ట కట్ చేసి ఇట్ట పీకి పడేసినారు నిన్ను. అది ఆడ ఉండేది. కానీ స్టెప్ బై స్టెప్ బాగానే ఎత్తుకుతున్నావురా, మామూలుగా లేదు. బాబా బాబా ఆ రేంజ్లో ఉన్నావు ఇప్పుడు నువ్వు, ఆ రేంజ్లో ఉన్నావు.
అయినా జనాలకైనా కూడా బుద్ధి ఉండాలి. ఫస్ట్ స్టార్టింగ్లో అమ్మా తల్లి అఘోరి మాత నువ్వే మాకు దైవం, నువ్వే మాకు దిక్కు, నువ్వే మాకు అన్నీ, నువ్వే మాకు సర్వస్వం అని చెప్పినావు. అరే అఘోరీలకి ఎప్పుడు పుట్టారు, ఏ టైంలో పుట్టారు, ఏ రోజున పుట్టారు అనేది ఎక్కడైనా గుర్తుంటుందిరా? బర్త్డేలు చేసుకున్నావు కదరా నువ్వు, కేకులు కోసి. నీ పుట్టినరోజు నీకు తెలుసా? నువ్వు ఆరు సంవత్సరాలలో ఎట్లా అఘోరివైనావు ఇంతకీ నాకు అర్థం కాలే. అదేదో టెంపుల్కి వెళ్ళి కేక్ కట్ చేసుకున్నావు, ఆ మూతికి పేడ పూసుకున్నట్టు లిప్స్టిక్లు మళ్ళా. బర్రె నా కొడక, చిన్న చిన్న చేపల్ని తినే తిమింగలం నా కొడక, గబ్బిలం మూతి నా కొడక, బర్రె మూతి నా కొడక, దున్నపోతు నా కొడక. ఇప్పుడు సనాతన ధర్మాన్ని అడ్డం పెట్టుకొని, సనాతన ధర్మాన్ని ప్రతి ఒక్క మాట సనాతన ధర్మం మీదనే ఉంటుంది అన్నమాట మన శ్రీనివాస్ది. సనాతన ధర్మాన్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు ఒకప్పుడు ఒక two three months back Hindu ముస్లింలని క్రైస్తవులని తిట్టావు. అప్పుడు ప్రతి ఒక్కరూ ఇట్లా ఇట్లా సంకలు కొట్టుకున్నారన్నమాట. ప్రతి ఒక్క హిందువు ఇట్లా సంకలు కొట్టుకున్నారు. ఇట్లా బాగా బాగానే తిడుతున్నాడు కానీ వేసుకో అని చెప్పి. కానీ ఒకటి ఆలోచించండి, ఇప్పుడు ఒక పెద్ద సనాతన ధర్మాన్ని అడ్డం పెట్టుకొని వాడు ఏ చెత్త పనులు చేస్తున్నాడో ఒక్కసారి ఆలోచించండి. హిందువుల పరువు తీసి పడేస్తున్నాడు వాడు. ఇది ఏమన్నా న్యాయమా? ఏమన్నా న్యాయమా ఇది? అస్సలు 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 అట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు. చాలామంది ఉన్నారు దొంగ స్వాములు, దొంగ బాబాలు, దొంగగా వేషం. వాళ్ళని మనం పది నిమిషాలలో మనం బయటికి వాడి పరిస్థితి ఏంటనేది మనం తెలుసుకోగలం వాళ్ళది. అట్లాంటిది మన ఏపీ తెలంగాణలో ఉన్న హిందువుల పరువు మొత్తాన్ని తీసేస్తున్నాడు శ్రీనివాస్. ఎంతవరకు న్యాయం ఇది? కరెక్టా ఇది? కరెక్ట్ కాదు కదా. ఒకసారి ఆలోచించండి my brothers and sisters, ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఏ దేవుడైనా కానీ, ఏ మతమైనా కానీ, ఏ కులమైనా కానీ ఎవరికి వాళ్ళు గొప్ప కావచ్చు. కానీ ఈ అఘోరి నా కొడుకు ఏం చేసిండంటే కుల మతాల్ని రెచ్చగొట్టి హిందువుల మధ్య, క్రిస్టియన్స్ మధ్య, ముస్లిమ్స్ మధ్య పెద్ద అణుబాంబు వేయాలని చూసినాడు. కానీ వీడికి తెలుసు మసీద్ దగ్గరికి, దర్గా దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా ఏం జరుగుతుంది అనేది వీడికి తెలుసు. అది అర్థమైపోయింది అక్కడి నుంచి. అందుకే ప పరిగెత్తకుండా వచ్చినాడు అనమాట. మళ్ళా వీడికి ఒక అఘోరి నాగసాధు అని ఒక యూట్యూబ్ ఛానల్, అది యూట్యూబ్ ఛానల్లో ఏముండదు, ఆ పేడమూతి ఆ లిప్స్టిక్ ఇటుంటుంది. ఆ లిప్స్టిక్ పెట్టుకొని ఆ లిప్స్టిక్ని మాత్రమే, ఆ మూతిని మాత్రమే చూపిస్తుంటాడు ఈ పేడమూతి నా కొడుకు వీడు.
ఒక్కసారి ఆలోచించండి, అసలు ఎంతవరకు కరెక్ట్ ఇది? నాకు అర్థ నాకైతే అర్థం కాలేదు. వర్షిని పెళ్లి చేసుకున్నావు ఇంకేమి, రా రాన అందగాడ అందం నీకేరా, రా రాన అందగాడ అందం నీకేరా, మామూలుగా ఉండదు అన్నమాట. జంబలకిడి పంప. నలుగురి మధ్య వేదానందం నవ్వుతూ ఉంటాడు అఘోర సామి. వద్దు వద్దు సన్మనలొద్దు మిస్ you love you అంటాడు స్వామి. తల్లి అంటాడు అమ్మ అంటాడు, చివరికి చూస్తే భార్య భర్త. సిగ్గు లేదు శరము లేదు శ్రీపతి లేదు శక్తి లేదు. అమ్మాయి జీవితం నాశనం చేసిన నిన్నొట్లు మన్ను నాశనంగాను. భక్తి లేదు భస్మం లేదు కామం కోసం కరినా కొడుకు. పుట్టిన బిడ్డపై కన్నే వేస్తే కాళ్ళు చేతులు ఇరిగిపోను. తల్లి అంటాడు తండ్రి అంటాడు గురువు అంటాడు ధూపమేస్తాడు. థూ అని ఉంచు చెప్పుతోని కొట్టు తుడుచుకుంటాడు అఘోరి స్వామి. ఇట్లాంటి వాళ్ళ వల్ల, కేవలం ఇట్లాంటి వాళ్ళ వల్ల మన ఇండియా ఏమైపోతుందో అని చాలా అయితే భయంగా ఉంది నాకైతే. ఎందుకంటే ఫేమస్ కోసము ఎన్నెన్నో అవతారాలు, ఎన్నెన్నో మార్పులు, ఎన్నెన్నో చేర్పులు, కష్టపడి కడుపుని నింపుకోవడం అనేది లేదు ఎవరికైనా కూడా. ఇట్లాంటి ఇట్లాంటి చెత్త రామాయణాల తీసుకొని రావడము, ఫేమ్ అవ్వాలని చూడడము, ఫేమ్ అయిన తర్వాత చేతులు ఎత్తేయడము, అంతే, ఇంకా ఏం ఉండదు. నేనైతే ఒకటే చెప్తానండి, వర్షిణి వర్షిణి మేడం, వర్షిణి అక్క, వర్షిణి సిస్టర్, అమ్మ తల్లి, ఒకవేళ నేను చిన్న యూట్యూబర్నే కావచ్చు, ఓకేనా, నేను చెప్తున్నాను, నా ఒపీనియన్ అయితే నేను చెప్తున్నాను. వర్షిణిని ఇప్పుడు ఎక్కడికో తీసుకొని పోయి మహారాష్ట్రలో మ్యారేజ్ చేసుకున్నాడు శ్రీనివాస్, అదే అఘోరి పెళ్ళి చేసుకున్నాడు. చూస్తూ ఉండు, ఖచ్చితంగా వాడైతే నీ పక్కన ఉండడు, ఎప్పటికైతే ఉండడు, ఎప్పటికి కూడా ఉండడు. నువ్వు ఇప్పుడు ఏం చూసి పోయినావో వాడి దగ్గరికి అయితే నాకైతే తెలియదు, ఓకేనా. అరే కష్టపడి బతుకు, నేను ఇది అని నిరూపించుకో. నిరూపించుకున్న తర్వాత నువ్వు ఎక్కడ పోయినా కూడా ఏం చేసినా కూడా నిన్ను పట్టించుకునేటోడే ఉండడు నాకు తెలిసి. నిరూపించు, నేను ఇది అని నిరూపించు. నిరూపించిన తర్వాత నువ్వు ఒక అమ్మాయిని కాదు, పది మంది అమ్మాయిలతో నువ్వు నువ్వు ఏం చేసినా కూడా నిన్ను ఎవ్వడేమనేటోడు ఉండడు. అట్లాంటిది నువ్వు కేవలం సనాతన ధర్మాన్ని అడ్డు పెట్టుకొని అఘోరి వేషం వేసి నువ్వు ఎన్నెన్నో పాపాలు చేస్తున్నావు. ఖచ్చితంగా చూడు, శిక్ష ఇక్కడే అనుభవిస్తావు. నీ మంత్రాలకి చింతకాయలు అయితే రాలేవు.
ఖచ్చితంగా చెప్తున్నాను. నువ్వు ఇన్ని రోజుల నుంచి నేను అఘోరిని నేను అఘోరిని అని నువ్వు వస్తున్నావు కదా, ఒక్కసారైనా కానీ నువ్వు లైవ్లో అయినా కానీ ఇన్ని ఇంటర్వ్యూలు ఇచ్చినావు, లైవ్లో అయినా కానీ నీకు ఆల్రెడీ ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్లో కానీ నిమ్మకాయలు కానీ లేకపోతే ఇంకేది ఇంకేది ఇంకేదైనా కానీ నువ్వు ప్రాక్టికల్గా చేసి చూపించినావా నా దగ్గర ఈ మంత్రదండాలు ఉన్నాయి, ఈ శక్తి ఉంది అని చెప్పి? ఉత్త డకోటా, ఉత్త లంగనా కొడుకీడు. నేను చెప్పేది ఒకటే, ఖచ్చితంగా అందరూ దీనిపైన రెస్పాండ్ అవ్వండి ప్రతి ఒక్కరూ. వాన్ వాడి మానసిక పరిస్థితి బాగాలేదు. వర్షిణిని మరుగుమందు పెట్టి వాడు సొంతం చేసుకున్నాడు, ఓకేనా? ఇంకొకటి వచ్చేసి వాడు గేనా, లెస్బియనా, బైసెక్షువలా, ట్రాన్స్జెండరా అనేది అయితే ఒక్కటి కూడా నిలకడలేదు. ఈ నాలుగు దాంట్లలో ఈ నాలుగు దాంట్లలో ఒక్కటి కూడా వాడు నిలకడగా చెప్పట్లేదు, ఓకేనా? అరే ప్రాక్టికల్గా ఒప్పుకో, నేను ఇదేని ఒప్పుకో. ఒప్పుకున్న తర్వాత అది నీ ఫ్యూచరు. నువ్వు కడుపు కోసం, నువ్వు కడుపు నింపుకోవడానికి నువ్వు ఒక దైవంతో ఆడుకుంటున్నావు. నువ్వు దేవుడు ఎవరికైనా కూడా దేవుడే. ఒక కులాన్ని ఒక మతాన్ని నువ్వు హైలో పెట్టి నువ్వు మిగతా అన్ని కులాల్ని తక్కువ చేసి మాట్లాడినప్పుడే ఆ దేవుడు నిన్ను కఠినంగా శిక్షిస్తాడు అని నేనైతే అప్పుడే అనుకున్నాను. అదే ఇప్పుడు జరుగుతూ ఉందన్నమాట. ఎవరికైనా ఏ దేవుడైతే ఏంటండి, ఏ దేవుడైతే ఏమి? ఇప్పుడు ఇప్పుడు నేను కూడా ముస్లిమే, నేను కూడా అంటా జై శ్రీరామ్ అని, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని అన్నాను చూడు నేను కూడా. ఎందుకంటే నేను నాకు ఈ దేవుడు మా దేవుడు, ఆ దేవుడు మా దేవుడు అని అయితే నేను వేరియేషన్స్ అయితే నేను చూపించా. నాకు ఎవరైనా ఒకటే, జై శ్రీరామ్ అనైనా అంట, యేసు ప్రభుని కూడా మొక్కుతాను నేను, యేసు ప్రభునైనా కూడా నేను మొక్కుతా. అందరూ సమానంగానే, అందరి దేవుళ్ళని నేను సమానంగా చూస్తాను. కానీ నీలాగా మాత్రము ఏ నా కొడుకు కూడా ఇప్పటికైతే బయటికి రాలేదు. ఇంత పెద్ద డ్రామాలు చేసుకుంటా నువ్వు. ఇంకొకటి వర్షిణి, ఈ వర్షిణి వాడి వెంట ఎందుకు పడింది అనేది అయితే నేను నిన్న ఒక యూట్యూబ్ వీడియోలో చూశాను. ఖచ్చితంగా జరిగింది అది, ఖచ్చి అదే జరుగుతూ ఉంది ఇప్పుడు కూడా. ఏంటంటే ఈ అమ్మాయికి బిగ్ బాస్లో వెళ్ళాలని పిచ్చి వర్షిణికి, అందుకే వీడి దగ్గర రాడ్డు లేకపోయినా కూడా పోయింది. సరే అది ఇద్దరి పర్సనల్, అది పోయింది, పోతే పోని. దాని తర్వాత వీడి ద్వారా ఫేమస్ అయ్యి, వీడి ద్వారా ఫేమస్ అయిన తర్వాత ఫేమ్ని సంపాదించుకున్న తర్వాత బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇవ్వాలని వర్షిణి ప్లాన్. అంతకుమించి ఇంకా అక్కడ ఏం లేదు, ఏం లేదు. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఒక ఉద్రేకం రేకెత్తి రేకెత్తిస్తేనే కదా అందరి దృష్టి వీళ్ళ మీద పడేది. మొన్న రీసెంట్గా చిట్టి పికిల్స్ పది రోజులు వాళ్ళని వాళ్ళని సావా కొట్టినారు వీడియోల మీద వీడియోలు పెట్టి. అట్లాంటి వాళ్ళని బిగ్ బాస్ తీసుకుంటుంది, ఖచ్చితంగా తీసుకుంటుంది. ఎందుకంటే వాళ్ళు రీసెంట్లీ ఫేమ్ కాబట్టి. ఇప్పుడు వర్షిని రీసెంట్లీ ఫేమ్ అవ్వాలి, ఫేమ్ అవ్వాలి కాబట్టే అట్లా చేస్తుంది.
ఖచ్చితంగా చేస్తుంది. దీనిపైన ఖచ్చితంగా రియాక్షన్ తీసుకోవాలి. తీసుకుంటే తప్ప వాడు మాట వినడు. సావగొట్టి చెవులు ముయ్యాలి వాడిని. నిజంగా ఒక ఒక దైవాన్ని అడ్డం పెట్టుకొని ఎన్నెన్నో డ్రామాలు ఆడుతున్నాడు వాడు. మామూలుగా ఉండదు వానికి చుక్కలు. చూశారు కదా ఈ వీడియో. పోతా పోతా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నన్నైతే తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎందుకంటే కుల మతాల్ని ఉద్రేకించి వాళ్ళ మధ్య చిచ్చులు పెట్టడానికి వీడు సహాయ సహకార్యాలతో ఎవరో అండదండాలతో వీడు చేస్తున్నాడు. ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. మన ఇండియా మన ఇండియా కల్చరల్ పరువుని తీస్తున్నాడు వీడు. వీడినైతే క్షమించొద్దండి, ఖచ్చితంగా క్షమించొద్దు. చూసి నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఓకేనా? Bye, see you later.